భాషలో మాట్లాడుకుంటే ఆగం చేస్తున్నారు. ఇంకా మన భాషలో మాట్లాడుకోవాలంటే ఇంకా ఇంకా మన మన తెలంగాణ భాష ఆ భాష ఈ భాష కాకుండా రఫ్గా మాట్లాడాలంటే కుక్కలు చింపి నిస్తారకు చేస్తారు తెలంగాణ. నేను చెప్తున్నా కదా, లేక ఏం లేక అనుకుంటారు, ఎట్లా లీక్ అయింది అనుకుంటారు. ఇగో గిది కథ. తెలంగాణ ఎడారే చూడురి మీరు, ఈ ఆంధ్రోళ్ళ తెలివి చూడుర్రి, వీళ్ళ నాయకుల తెలివి చూడుర్రి. ఆంధ్ర పెత్తందారి వ్యవస్థకు సంబంధించి నాగార్జున సాగర్ ఎక్కడున్నదండి, గోదావరి ఎక్కడ వారుతున్నదండి, కృష్ణానది ఎక్కడున్నదండి, పోలవరం ప్రాజెక్ట్ ఏడగడుతున్నారు, ప్రకాశం బ్యారేజ్ ఎక్కడి, బొల్లాపల్లి ఎక్కడి, నల్లమల్ల సాగర్ ఎక్కడిది, పీబీ లింక్ ఎక్కడిది, పెన్నా నది ఎక్కడిది, బనకచర్ల ఎక్కడిది, పోత పోతిరెడ్డిపాడు ఎక్కడిది, కృష్ణ శ్రీశైలం డ్యామ్ కింద వెలిగొండ కెనాల్ ఎక్కడి నుంచి వచ్చింది, నాగార్జునకు సంబంధించి ఇటు శ్రీశైలం డ్యామ్కి ఎందుకు బొక్కలు పెడతాను, ఏడికి తీసుకుపోతాను నీళ్ళను ఒకసారి చూడరు, ఈ మ్యాప్ చూస్తే మీకే అర్థమవుతుంది. అరే ఏందండి ఇది అరాచకం? తెలంగాణలో ప్రభుత్వం ఉందా లేకపోతే ఏమన్నా చేస్తుందా? తెలంగాణ రాష్ట్రాన్ని ఆగం చేస్తున్నదా? గింత దారుణం ఏందండి? పోలవరం బనకచర్ల ప్రాజెక్టుకు గ్రీన్ సిగ్నల్, ఐదు నెలల క్రితమే కేంద్ర అనుమతి. పోలవరం బనకచర్ల నల్లమల్ల సాగర్ రెండు ప్రాజెక్టులు ఒకటే, ప్రాజెక్టులు రెండు అయినా నీళ్లు మాత్రం నీళ్లు మాత్రమే తెలంగాణవి. పదహారు ఏడు రెండు వేల ఇరవై ఐదున కేంద్ర జలశక్తి శాఖ మంత్రి ఆధ్వర్యంలో బనకచర్లపై రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు అధికారుల భేటీ అయ్యారు. ముప్పై ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదున పోలవరం బనకచర్ల ప్రాజెక్టుకు పర్మిషన్. తెలంగాణ ప్రభుత్వం ఒప్పుకోకుండా క్లియరెన్స్ ఎలా వస్తుంది? లోపల ఒప్పందాలు లేనిదే ఇచ్చారా? రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంటే మొద్దు నిద్రపోతున్నట్లు నటిస్తున్నారు. నీళ్ల దోపిడీపై పోరాటం చేయండి, మీ పోరాటానికి మేము అండగా ఉంటాం. ఢిల్లీలో ఎక్కడ ధర్నా చేద్దామన్నా మేము రెడీ. తెలంగాణ ఒప్పుకోకుండా ఎలా అనుమతి ఇచ్చారో సిడబ్ల్యూసి ముందే ధర్నా చేద్దాం పదండి. హరీష్ రావుకు సంబంధించి తెలంగాణ గోదారి గోదారి చుట్టూ నీళ్లు ఉండి సుక్క దొరకని నా తెలంగాణ భూమి అన్నారు కదా, గదే అవుతుంది ఇవాళ తెలంగాణ, ఇవాళ గదే అవుతుంది. నేను చెప్తున్నా కదా, తెలంగాణ రాష్ట్రాన్ని ఆగం చేయడంలో మొత్తం రేవంత్ రెడ్డి ఆయనకో ఆగం చేస్తున్నారు చూడు. బనకచర్ల కంటే నల్లమల్ల సాగర్ డబల్ డేంజర్, గోదావరి నీళ్ళు అన్నీ పోతున్నాయి. రేవంత్ ద్రోహి, అప్పుడు ఉద్యమ ద్రోహి, ఇప్పుడు నీళ్ల ద్రోహి. ఇదైతే నిజం. తెలంగాణ ఉద్యమంలో ఈయనకేం నాలాంటోళ్ళ కన్నా ఉద్యమకారులుగా గుర్తింపు ఉన్నది కానీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి లేదు. ఈ ఆదిత్య దాస్ చైర్మన్ గా కంటి చంద్రబాబుకు దాసుడు ఈ ఆదిత్య దాస్, ఈయన ఆంధ్రప్రదేశ్ ఆయన. చూడు, దొంగలు దొంగలంతా ఒక్కటైలన్నా తెలంగాణను ఆగం చేస్తున్నారే, తెలంగాణను ఆగం చేస్తున్నారు. తెలంగాణను ఆగం చేయడమా కాకుండా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఆగం చేస్తున్నారు. ఇగో మొన్న ఒకటి, నాడు వద్దన్న పీపీటీ నేడు ముద్ద, పవర్ పాయింట్ రివర్స్ గేమ్. ఏంది పవర్ పాయింట్ పాయింట్ను బహిష్కరిస్తున్నాం. ఎవరు? శాసనసభ ప్రభుత్వానికి సంబంధించింది కాదు. సభ్యులందరికీ ఒకే రకమైన హక్కులు ఉంటాయి. సభలో ప్రతి ఒక్కరూ హక్కులు గౌరవించాలి. సభా హక్కులను గౌరవించడం లేదు కాబట్టి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ను తెలుగుదేశం